ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున లలితా సహస్రనామ భాష్యంలోని 311వ నామం నుంచి మనము విందాము. ఇంతవరకు మనం 310 వరకు నామాలు అయితే విని ఉన్నాం కదా. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇస్తాను, అక్కడి నుంచి అయితే తప్పనిసరిగా వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున 311 నామం నుంచి అయితే మనము విందాము. 311 నామము రస్య. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రస్యాయై నమః అని చెప్పాలి. రస్య అంటే రసస్వరూపిణి. అన్నింటి అందు వాటి సారభూతమైన లక్షణాన్ని రసం అంటారు. అన్నింటి అందు అంతర్లీనమై సారభూతమై ఉన్నవాడే పరమాత్మ. అందుకే శృతులు కూడా ఆ పరబ్రహ్మను రసోవై సహ, రసోవై సహ అని ప్రతిపాదిస్తాయి. రసోవై సహ అని ప్రతిపాదిస్తాయి. అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి రస్య. అన్నింటికీ మూలం ఆనందం కాబట్టి అమ్మ ఆనంద రూపాన్ని రసస్వరూపంగా చెప్పుకోవాలి. రసస్వరూపిణి, ఆనందరూపిణి అని ఈ నామానికి అర్థాలు. రాజ్ఞి అనే బిరుదు నామం గల అమ్మవారికి ఉండవలసిన లక్షణాలే రమ్య, రాజీవలోచన, రంజని, రమణి, రస్య అని తర్వాత వచ్చిన నామాల్లో చెప్పబడ్డాయి. తేలికగా గ్రహించవచ్చును. అంతేకాదు, ఈ రాజ్ఞి ఎవరో కాదు, భువనేశ్వరీదేవియే. ఈ భువనేశ్వరీదేవికి సంబంధించిన బీజాక్షరాల్లో ఉండే హాకార ఈకారద్వయం బిందు రేఫ కారాలని ఈ రమ్య, రాజీవలోచనాది నామాలు వరుసగా సూచిస్తాయి. తర్వాత 312వ నామము రణత్కింకిణి మేకల. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు రణత్కింకిణి మేకలాయే నమః అని చెప్పాలి. రణత్ అంటే మ్రోగుచుండు, కింకిణి అంటే చిరుగజ్జలతో కూడిన, మేకల అంటే మొలనూలు లేదా వడ్డాణము గలది అని అర్థం. రణత్కింకిణి అనే పదాల ఉచ్చారణలో వివిధ ధ్వనులు సంకేతించబడే అక్షరాలను సూచిస్తాయి. మేకల అనే పదం మంత్ర సంకేతాన్ని తెలియజేస్తాయి. అంటే ఇంతకు పూర్వం చెప్పిన రాజ్ఞి మంత్రంలోని వర్ణాలను ఈ నామంలోని రణతింకిణి సూచించే అక్షరాలు సూచిస్తాయని, ఆ అక్షరాల కూర్పును ఈ నామంలోని మేఖల అనే పదం సూచిస్తుందని గ్రహించాలి. రోగుచుండు చిరుగజ్జలతో కూడిన మొలనూలు గలది అని ఈ నామానికి అర్థము. తర్వాత 313వ నామము రమ. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు రమాయై నమః అని చెప్పాలి. రమ అంటే లక్ష్మీదేవి, రమింపదగిన వాటికి ఆరామంగా ఉండేది అని అర్థం. రమ గృహము, రాజ్యము, స్వర్ణము, వైకుంఠము ఇటువంటివన్నీ ఆనందాన్ని ఇచ్చేవే. వీటన్నింటిలో అస్తిత్వానికి సంబంధించిన స్థితి శక్తిని లక్ష్మీదేవితో సంకేతిస్తారు. అంతేకాదు, అన్నింటి అందరి శోభను వైభవాన్ని కూడా లక్ష్మీదేవితో పోలుస్తారు. ఈ లక్ష్మీదేవి పంచప్రకృతుల్లో రెండవది. పంచప్రకృతులకు నేపథ్యంలోని పరాప్రకృతి అమ్మవారు కాబట్టి ఈ రమానామము కూడా అమ్మవారికి బిరుదు నామంగా చెల్లుతుంది. లక్ష్మీ కళాస్వరూపిణి అని ఈ నామానికి అర్థము. తర్వాత 314వ నామము రాగేందువదన. ఇది 6 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రాకేందువదనాయే నమః అని చెప్పాలి. రాకేందు అంటే పూర్ణిమ, చంద్రుని పోలిన, వదన అంటే ముఖము గలది అని అర్థం. అమ్మవారి ముఖము రాకా చంద్రునిలాగా నిండుగా గుండ్రంగా ప్రసన్నమైన చల్లని వెలుగులు వెదజల్లుతూ ఉంటుంది. వదన అనే పదం ఉచ్చారణ అనే అర్థాన్ని కూడా సూచిస్తుంది. ఉచ్చారణ ద్వారా వాంగ్మయం బయటకు వ్యక్తమవుతుంది. ఆకాశం నుంచి మొట్టమొదటిగా నాదం పుట్టి ఆ నాదం నుండి సమస్తము వ్యక్తమవుతుంది. అమ్మవారి ముఖం అనే దర్పణంలో కనబడే అయ్యవారి వివిధ ప్రతిబింబాలే ఈ సృష్టి యావత్తు. అంటే తన ముఖం అనే అద్దంలో అమ్మవారి సమస్త సృష్టిని ఇముడ్చుకుని ఉన్నదన్నమాట. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి. ఈ విధంగా ఇముడ్చుకోబడిన సృష్టి వ్యక్తం చేయబడడానికి అవసరమయ్యే ఉచ్చారణను ఈ వదన పదము సూచిస్తుంది. అమ్మవారి ఈ వదనాన్ని పూర్ణిమా చంద్రునితో పోల్చారు. సూర్యుడు ఆత్మను అయ్యవారిని సూచిస్తారు. చంద్రుడు మనస్సును అమ్మవారిని సూచిస్తారు. పూర్ణిమా చంద్రుడు సూర్యుని నుండి సంపూర్ణంగా వెలుగును గ్రహించి ఆ వెలుగును చల్లని వెలుగులాగే వెదజల్లుతాడు. అలాగే అయ్యవారి తత్వాన్ని తన ముఖం ద్వారా అమ్మవారు సంపూర్ణంగా వ్యక్తపరుస్తుంది. అందుకని అమ్మవారి ముఖము రాకేందు వదన అయింది. పూర్ణిమా చంద్రుని పోలిన ముఖం కలది అని, పూర్ణిమా చంద్రుని తన ముఖంగా కలిగినది అని ఈ నామానికి అర్థాలు మనము చెప్పుకోవచ్చును. తర్వాత 315 నామము రతిరూప. ఇది 4 అక్షరాల. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు రతిరూపాయే నమః అని చెప్పాలి. రతి అంటే ఆసక్తి, రూప అంటే రూపమైంది. అందరిలోనూ ఉండే ఆసక్తిని వాంగ్మయంలో రతి అనే పదంతో పురాణాలు రతీదేవి అని ఒక పాత్ర సంకేతిస్తారు. ఆసక్తి ఉన్నవారికి ఆసక్తి తీరుతున్నప్పుడు ఆనందం కలుగుతుంది. ఈ ఆనందానుభవాన్ని పురాణాలు మన్మథునితో సంకేతించారు. అందుకే ఈ ఆసక్తి అనే రతీదేవికి మాత్రమే ఆనందానుభవం అనే మన్మథుడు గోచరమవుతాడు, మిగిలిన వారికి గోచరం కాడు అని పురాణ కథల్లో చెప్పడంలోని ఔచిత్యం ఇదే. మొత్తము ప్రపంచంలోని ఆనందానికి సంబంధించిన ఆసక్తికి ఒక రూపాన్ని ఊహిస్తే ఆ రూపం రతి రూపం అవుతుంది. మొత్తం ప్రపంచమంతా ఆనంద స్వరూపమే అనే స్థాయికి దిగిన సాధకునికి స్ఫురించే అమ్మవారి బిరుదునామం రతిరూప అని చెప్పుకోవచ్చు. ఆనందాసక్తికి రూపమైనది అని ఈ నామానికి అర్థం. తర్వాత 316వ నామం రతిప్రియ. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు రతిప్రియాయే నమః అని చెప్పాలి. రతి అంటే ఆసక్తి ఎందు, ప్రియ అంటే ప్రీతి కలది అని అర్థం. ఆసక్తి అంటే కుతూహలం ఉంటేనే ఏదైనా సాధించేది. ఆసక్తి లేకపోతే ఎదుగు బొదుగు ఉండదు, పొందేది ఏది ఉండదు.
ఈ ఆసక్తి మంచి వాటి పరంగా ఉంటే మంచికి, చెడ్డ వాటి పరంగా ఉంటే చెడ్డకు దారి తీస్తుంది. దేని పరంగా ఉంటున్నదని సంస్కారాన్ని బట్టి, పూర్వజన్మ వాసనను బట్టి ఉంటుంది. కర్మను బట్టి ఆసక్తిని రేతెక్కించి జీవులనే జన్మకర్మను చేయిస్తుంది అమ్మవారు. దీనికి అంతకు ఆసక్తి ప్రధానమవుతుంది కాబట్టి అమ్మవారికి ఆ ఆసక్తి ఒక విధంగా ప్రీతికరమే అవుతుంది. సృష్టి కార్యానికి కూడా ఆసక్తి అవసరం కాబట్టి సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారికి ఆసక్తి ప్రీతికరమే అవుతుంది. ఆసక్తి యందు ప్రీతి కలది అని, రతీదేవి యందు ప్రీతి కలది అనే అర్థాలు ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 317 నామము రక్షాకరి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రక్షాకరి అయిన నమః అని చెప్పాలి. రక్షాకరి అంటే రక్షించున్నది అని అర్థము. సృష్టించడంలో సరిపెట్టుకోకుండా సర్వజీవుల్ని అవసరాన్ని బట్టి రక్షించుకునే లక్షణం కూడా అమ్మవారికి ఉంటుంది. ఈ రక్షణ ఎన్ని రకాలుగా ఉండవచ్చు. ఒక్కొక్కప్పుడు జీవులకు ఇష్టమైనవి చేస్తే రక్షింపబడతారు, ఒక్కొక్కప్పుడు ఇష్టం లేనివి చేస్తే రక్షింపబడతారు. ఏది జరిగితే మనకు నచ్చుతుందో అది శుభం కాదు. ఏది జరిగితే మనకు మంచి అవుతుందో దాన్ని శుభము అనాలి. ఆ అశుభము జరగడం కోసమే అమ్మవారు, ఆ శుభం జరగడం కోసమే అమ్మవారు జీవుల పట్ల వ్యవహరించే తీరు ఏదైనా ఎలాంటిదైనా రక్షణ కిందకే వస్తుందని గ్రహించారు. రక్ష ప్లస్ ఆకరి అని విడదీస్తే సర్వ రక్షణలకు ఆకారం అనగా నిలయము అయినది అనే అర్థం కూడా ఈ నామానికి చెల్లుతుంది. రాజ్ఞి అనే నామాన్ని ఉపాసిస్తే సాధకులకు వచ్చే ఫలం ఈ నామం సూచిస్తుంది. అంటే ఫలశ్రుతి అవుతుందని అర్థం చెప్పుకోవచ్చు. రక్షణ రేఖలాగా అనిపించి దిక్చక్రం లోపలి ఉన్న జీవులను రక్షించేది. విశ్వగోళాన్ని దిక్చక్రం వద్దే వేరే రెండు అర్ధగోళాలు కలిగిన పెద్ద కుంకుమ భరణిలాగా ఊహిస్తే ఆ భరణిలో జీవుణ్ణి ఉంచి రక్షించేదిగా రక్షాకరి నామాన్ని జపిస్తూ అమ్మవారిని ధ్యానం చేయాలి. రక్షించునది అని అర్థము, సర్వరక్షణలకు నిలయమైనది అనే అర్థాలు ఈ నామానికి మనము చెప్పుకోవచ్చు. తర్వాత 318వ నామము రాక్షసగ్ని. ఇది 4 అక్షరనామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రాక్షసగ్ని నమః అని చెప్పాలి. రాక్షసగ్ని అంటే రాక్షసులను సంహరించున్నది అని అర్థం. రక్షస్, రక్ష, రాక్షస ఇవి ఒకే జాతి పదాలు. వాస్తవానికి ఇవి ఒకే అర్థం గల పదాలు కూడా. కానీ రాను రాను రాక్షస్, రక్షస్, రాక్షస పదాల మధ్య అంతరం పెరిగి పెరిగి రక్షసు అలంటే రక్షించేవని, రాక్షసుల అంటే దేవతా శత్రువులని అర్థాలు వచ్చాయి. అయితే ఈ రెండు పదాలకు గల ఒకే అర్థాన్ని బట్టి అమ్మవారు రక్షాకరి అన్నప్పుడు రక్షణ చేకూర్చున్నది అని అర్థం ఎలా చెప్పుకుంటున్నామో, రాక్షసగ్ని అన్నప్పుడు కూడా రాక్షసులను కూల్చున్నది అని అర్థం చెప్పుకోవాలి కదా, చెప్పుకోవచ్చు. కోడిగుడ్డులకు లోపల ఉండే పిల్ల పూర్తిగా తయారవ్వాలంటే రాక్షసుల పైన ఉండే పెంకు దాన్ని జాగ్రత్తగా రక్షించాలి. ప్రకృతిలో ఈ పనిని అమ్మవారు ఏర్పాటు చేస్తుంది కాబట్టి లోపల పిల్ల రక్షింపబడుతోంది. కొంతకాలానికి గుడ్డు లోపల పిల్ల పూర్తిగా తయారైన తర్వాత పైన రక్షణ కవచంలా ఉండే పెంకు ఉండకూడదు, బద్దలవ్వాలి. రక్షక కవచంలా ఉండే పెంకును బద్దలయ్యేటట్లుగా చేసి పిల్ల బయటకు వచ్చి బ్రతికే విధానం కూడా ప్రకృతిలో అమ్మవారు ఏర్పాటు చేసింది. అవసరమైనప్పుడు అదే పెంకును రాక్షసుల్లా పయనించే అమ్మవారిని రక్షాకరి అనే నామంతోనూ, అవసరమైనప్పుడు రాక్షసుల్లా పనిచేసిన అదే పెంకును బద్దయ్యేలాగా చేయించే అమ్మవారిని రాక్షసగ్ని అనే నామంతోనూ పిలవాలి. కాబట్టి ఈ విధంగా అమ్మవారు ఒకే అర్థంలో రక్షాకరి, రాక్షసగ్ని కూడా అవుతుంది. వ్యక్తులు సమాజంలో ఎదగాలంటే కొంతవరకు అహంకారం అనే పెంకు ఉండాలి. అటుపైన సాధకునిలా మారాలంటే ఆ పెంకు బద్దలవ్వాలి. ఈ రెండింటిని అమ్మవారు చేస్తుంది. భక్తుల్ని రక్షించుకోవడంలో శ్రీ లలితాదేవిగా చేసే పనులను బట్టి అమ్మవారిని రక్షాకరిగాను, రాక్షసులను సంహరించిన మహిషాసురమర్దినిగా చేసే పనులను బట్టి అమ్మవారిని రాక్షసగ్ని అని చెప్పుకోవచ్చును. రాక్షసులను సంహరించినది అని, అనవసరమైనప్పుడు రాక్షసులను కూడా కూల్చున్నది అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చు. తర్వాత 319వ నామము రామ. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు రామాయై నమః అని చెప్పాలి. నిత్యానంద లక్షణంతో సలక్షణ సంపన్నురాలైన స్త్రీని రామ అంటారు. అసలు కష్మలాలు కల్మషాలు లేని స్త్రీని కూడా రామ అంటారు. రామ అనే పదంలో మొదటి అక్షరము రా, కలుషాలను కష్మాలను పోగొట్టే అగ్నిబీజం అవ్వడం. రెండవ అక్షరము మా, మలినాలను కడిగి వేసే జలబీజం అవడమే ఇందుకు కారణం. ఎప్పుడు సంతోషంగా క్రీడాత్మకంగా రంజిల్లుతూ ఉంటుంది కాబట్టి అమ్మవారిని రామ అన్నారు. లక్షణపతి అయిన స్త్రీ, క్రీడాత్మక లక్షణం కలది అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చును. తర్వాత 320 నామము రమణలంపట. ఇది 6 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రమణలంపటాయ నమః అని చెప్పాలి. రమణ అంటే రమణునితో, లంపట అంటే అత్యంత సన్నిహిత్య సామ్య సంబంధం కలది అని అర్థం. ఆవిడ ఎవరి యందు రమిస్తుందో ఆయన్ని రమణుడు అని అంటారు. రమణుడు అంటే భర్త అని అర్థం. అమ్మవారి భర్త అయ్యవారే కదా. అయ్యవారికి అమ్మవారికి అన్నింటిలోనూ పోలికలే, అన్ని విషయాలను సామ్యమే, ఇద్దరిది విడదీయలేని సంబంధం, అర్ధనారీశ్వర తత్వం. ఈ ఇద్దరి కథకు ఆది అంతము ఉండదు, జరుగుతూ ఉంటుంది. ఆకాశం అనే కాగితం మీద ఆదిశేషుడు చెప్తూ ఉంటే, సరస్వతి లేఖిని అయ్యి చతుర్ముఖుడు వ్రాస్తూ ఉంటే ఈ లోకేశ్వరుల గురించి ఎంత వ్రాసినా అయిపోవడం ఉండదు, ఇద్దరు విడిపోవడం ఉండదు. అయ్యవారిపై ఉండే అమ్మవారి అమితమైన ఆనందమైన అనురాగమే ఇందుకు కారణం. ఇలాంటి లక్షణం ఉండబట్టి అమ్మవారిని రమణ లంపట అన్నారు. రమణునితో విడదీయలేని సంబంధం కలది అని ఈ నామానికి అర్థం అనమాట. ఈ విధంగా లలితా సహస్రనామ భాష్యంలోని 320 నామాల వరకు మనం విని ఉన్నాం కదా. తర్వాత 321 నామం నుంచి అయితే మనం విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.